Hi friends, welcome to Telugu beauty. Andhra Pradesh రాజకీయాలు రోజుకో కొత్త మలుపులు తిరుగుతున్నాయి. రాజకీయ భవిష్యత్తు కోసం నేతలు తమ విలువలను మరచి ఇతర పార్టీలోకి జంప్ అవుతున్నారు. TDP లో పదవులు ఆశించి భంగపడ్డ నేతలు ఇతర పార్టీల వైపు చూడటం అలవాటుగా మారింది. KADAPలో ఆదినారాయణ రెడ్డికి రామసుబ్బారెడ్డికి పడదనే సంగతి అందరికీ తెలిసిందే. గతంలో వైసీపీ నుండి TDP లోకి వెళ్ళిన ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వటంతో రామసుబ్బారెడ్డి వైసీపీలోకి వస్తారని జోరుగా ప్రచారం సాగింది. కానీ ఇప్పుడు రామసుబ్బారెడ్డికి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవి ఇవ్వటానికి బాబు సుముఖతంగా ఉన్నారట. అందుకే ఆయన పేరును గవర్నర్కు సిఫార్సు చేశారట. కాబట్టి రామసుబ్బారెడ్డి వైసీపీలోకి రావటం ఇక జరగదు. గతం నుండి సోషల్ మీడియాలో వచ్చిన వార్తలకు నేటితో బ్రేక్ పడింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.